Hello అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు రెసిపీ veg fried rice. ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ని రకరకాల పద్ధతుల్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారండి. కానీ ఈరోజు నేను మీకు చూపించబోతున్నది restaurant style veg fried rice అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచిగా ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు టైం ఎక్కువగా లేనప్పుడు ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ని రైతాతో కానీ లేదంటే ఏ మసాలా కర్రీతో సర్వ్ చేసుకున్నా కూడా ఎంతో రుచిగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని నేను ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్కి ఈక్వల్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఇందులో మంచి వాటర్ వేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకున్నారంటే రైస్ అనేది ముక్కలవ్వకుండా పొడవుగా ఉడుకుతుంది. ఈ బియ్యం చక్కగా నానిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఈ రైస్ మెత్తగా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ రైస్ అనేది మరీ మెత్తగా ఉడకకూడదండి. ఫ్రైడ్ రైస్కి రైస్ అనేది ఎప్పుడు కొంచెం పలుకుగానే ఉండాలి. అంటే ఒక ninety ninety five percent cook అయితే సరిపోతుంది. ఇలాగా మనం మెతుకు మెదిపితే కనుక మరీ ముద్దగా అవ్వకుండా ఇలా ముక్కలు అయితే కనుక సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్ పెట్టుకొని వాటర్ అంతా కూడా వంపి పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. చూసారు కదండి, రైస్ అనేది ఇలాగ పొడి పొడిగా రావాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా చాప్ చేసుకుని వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు green chillies, medium size carrot, మూడు టేబుల్ స్పూన్ల క్యాబేజీ తురుము, అలాగే ఒక మీడియం సైజు క్యాప్సికమ్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. మీకు నచ్చితే ఇంకా ఎక్స్ట్రా వెజిటేబుల్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ వెజిటేబుల్స్ని మరీ మెత్తగా కాకుండా ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఫ్రైడ్ రైస్లోకి వెజిటేబుల్స్ అనేవి కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటాయి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్లోకి చల్లారబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసుకొని వీటిని ఈ వెజిటేబుల్స్ అన్నీ రైస్లోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇవి చక్కగా కలిసిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి half teaspoon soya sauce, half teaspoon vinegar, అలాగే మరొక హాఫ్ టీ స్పూను పెప్పర్ పౌడరు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే రుచి కోసం నేను ఇక్కడ ఒక చిటికెడు టేస్టింగ్ సాల్ట్ వేసుకున్నానండి. ఈ టేస్టింగ్ సాల్ట్ వేసుకోవడం వల్ల ఫ్రైడ్ రైస్కి మంచి రుచి వస్తుంది. మీ దగ్గర ఈ టేస్టింగ్ సాల్ట్ లేకపోయినా లేదంటే ఈ టేస్టింగ్ సాల్ట్ వేసుకోవడం ఇష్టం లేకపోయినా స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ఈ సాస్లన్నీ రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోండి. హై ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. అప్పుడే ఫ్రైడ్ రైస్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఫైనల్గా అరకప్పు స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా వేసుకొని మరొక నిమిషం పాటు బాగా కలుపుకున్నారంటే ఈ veg fried rice అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా రైస్ కూడా ఎంతో పొడిగా చాలా చక్కగా వచ్చింది కదండి. ఇంకా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా ఎంతో సింపుల్ అండి. మీకు టైం ఎక్కువ లేనప్పుడు ఈ రెసిపీని చాలా క్విక్గా చేసుకోవచ్చండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మీకు టెన్ మినిట్స్ కూడా పట్టవు. ఇంకా ప్రిపేర్ చేసుకోవడం కూడా ఎంత ఈజీ.
పిల్లలైనా కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మరి చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.